Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు senior political analyst K S Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వానికి ఉందో వాళ్ళకి అన్నదికి ముట్టికలేసింది అని చెప్పుకోవచ్చు. ఏదైతే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు సమాధానం ఇవ్వని పరిస్థితి. ఇదే లడ్డు వివాదం ఎంత సెన్సిటివ్ వివాదం, మీరు పబ్లిక్ వచ్చి ఎలా చెప్తారు, వాళ్ళ మనోభావాలు దెబ్బలుతున్నాయా? ఇంకోటి ఏంటంటే అక్కడ కల్తీ జరిగిన నెయ్యి మీరు వాడారా, అందులో వాడారా వాడలేదా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ అనేది అక్కడ ఉన్న ప్రభుత్వానికి అడగడం జరిగింది. వాళ్ళ దగ్గర సమాధానం లేని పరిస్థితి. సో ఈ ఓవరాల్గా ఇది మొత్తం చూసిన తర్వాత మీకేమనిపించింది?
ఇప్పుడు ఒకటి గమనించండి సార్, లైవ్ లా అని ఒకటి ఉంటుందండి. సుప్రీంకోర్టు ప్రొసీడింగ్స్ అన్నీ మనం ఈ లైవ్ లెవెల్లో చూడొచ్చు, what sort of arguments are taking place అనేది. ఇది ప్రతిదీ అప్డేట్ కూడా ఉంటుంది మనకి. నేను సర్వసాధారణంగా ఇది ఎక్కువ ఫాలో అవుతూ ఉంటా. సో అందులో ఎంత కేటగిరికల్గా క్వశ్చన్స్ చేశారంటే ఈ లోద్రాని చెడు కూడా ఆడుకున్నారు విశ్వనాథన్ గారును గోయ్ గారు. అసలు మామూలుగా క్షమాభిక్షలు అనేవి పెట్టలేదు వాళ్ళకి. ఎట్లాంటి క్వశ్చన్స్ అంటే, నువ్వు అంటే ఈ కంటైనర్స్ వెనక్కి పంపించావా లేదంటే ఎస్ పంపించాం, పంపించినప్పుడు అడల్ట్రేషన్ ఎక్కడి నుంచి అవుతుంది, తర్వాత ఫిష్ ఆయిల్ అని ఈ మీడియా త్రూగే ఈ ఊదరగొడుతున్నారు కదా, అందులో ఏ ఆయిల్ ఉందన్నది కూడా తెలుసుకోకుండా మీరు ఏ విధంగా ఏ ప్రాతిపదిక మీద మాడుతున్నారు. తర్వాత ఈ మీడియా ట్రయల్తో ఇక్కడ ఒక క్వశ్చన్ ఉందండి. గవాయ్ గారు అడిగారు, report says it could also be a soybean, does not mean it is a fish oil. Soybean oil అన్నది ఉన్న కాన్సెప్ట్ ఉన్న దగ్గర మీరు ఫిష్ ఆయిల్ అని ఎలా అన్న కోణంలో కూడా ప్రశ్నించబడింది. ముఖ్యంగా ఆ సప్లయర్కి సంబంధించిన విషయంలో what is the to show this was used అన్నది విశ్వనాథన్ గారు క్వశ్చన్ చేశారు. ఎయిటీన్త్న అసలు దానికి బేసే లేకుండా మీరు ఏ బేసిస్లో మాట్లాడతారు? ఈఓ గారు అయితే కేటగిరీగా ఇది వనస్పతి అని మాట్లాడింది. ఫుడ్ డౌన్ చేసి అడిగిన దగ్గర లోద్రా ప్రతిదానికి చేతులు ఎత్తేసాడు. అండ్ మోర్ ఇందులో ఇంకోటి ఉంది, మీడియా ట్రయల్ టైప్లో కండక్ట్ చేస్తే ఏమవుతుంది అన్నది సప్తగిరి ఎల్ఎల్బి సినిమా చూసుకోమనండి, లక్షసార్లు చెప్తున్నాను ఇదే విషయం. ఇది కూడా ఫుడ్ డౌన్ చేసింది. When you media media can bombard anything and basing on that అన్నది. అసలు వీళ్ళు గమనించవలసిన విషయం ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు సాటర్డే తిరుపతి ట్రిప్ రద్దయింది తెలుసు కదా మీకు. కానీ ఆ రోజు చంద్రచూడ్ గారు అంటే గౌరవ చీఫ్ జస్టిస్ గారు అలాంగ్ విత్ his team Tirumala దర్శనంకి వెళ్ళారు. వెళ్ళిన దగ్గర అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీంలో వాళ్ళందరితోనూ డిక్లరేషన్ ఇప్పించాడు, పాయింట్ వన్. అండ్ అక్కడ క్షుణ్ణంగా ప్రతిదీ పరిశీలించాడు. తదనంతరం వీళ్ళు ఇప్పుడు విశ్వనాథన్ గారి గురించి మాట్లాడుతున్నారు కదా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు. రోస్టర్ ఫైనల్ చేసేది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు సార్. నిజంగా ఆయనకి తిరుమల మీద అంత అవగాహన చూసిన తర్వాత వెళ్ళిన తర్వాత మనకే ఇక్కడ ఉన్న జుజుబిగాలు మనకే తెలుస్తుందంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి ఇవన్నీ సిబిఐ ఈడీ కేసులన్నీ సుప్రీంకోర్టులోనే ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డివి. విశ్వనాథన్ గారు వాదించారు, ఎవరు వాదించారు అని తెలీదు, not before me అనిపించుకోగలరు కదా ఆయనతో అని రోస్టర్ మార్చి ఇంకో ఆయన వేయచ్చు కదా.
అవును.
కానీ but he made a point to be there in that panel.
సో దాని అర్థం ఏంటంటే హిందూ మనోభావాలకు సంబంధించిన విషయాల్లో రాజకీయాలు చొచ్చుకునేలా చేసి నాటకాలు ఆడుతుంటే నాటకాలకి చర్మాంకం. ఇంకా మీకు చెప్తున్నాను, నేను పురంధేశ్వరమ్మ గారు బ్రహ్మాండం ప్రెస్ మీట్ పెట్టి state chief minister head of the constitutional body దానికి ఉన్న దాంట్లో ఆయనకు ఉన్న తెలియకుండానే ఏది పడితే అది మాట్లాడతారంటే దాన్ని కూడా ఉటంకిస్తూ నేను మీకు పంపించింది వెనకాల డిస్ప్లే చేయించండి. స్టేట్ కాన్స్టిట్యూషనల్ అథారిటీ డెమోక్రటిక్ ఫ్రంట్లో మొట్టమొదటి ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి గారికి కూడా ఎంత బాధ్యత ఉంటుందన్న దగ్గర నిజంగా ఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో జరిగిన వాటిని నిగూఢంగా చర్చించి వాటి సంబంధిత అధికారుల మీద చర్చలు తీసుకోవాలి. కానీ పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ స్టేట్మెంట్స్ ఎట్లా ఇస్తారని క్వశ్చన్ చేయబడ్డారు. చూసుకోండి ఆ క్వశ్చన్స్లో. ఇది గౌరవ న్యాయస్థానం ఇచ్చిన దగ్గర నిజంగా పురంధేశ్వరమ్మ గారు మాట్లాడింది అయితే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది గ్యారంటీ. ఎందుకంటే మనకు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తప్ప మనకి ఇంకొక దిక్కు దివానా లేదు సార్.
అవును
సుప్రీంకోర్టునే తిరిగి ప్రశ్నించేంత స్థాయి నాదైతే కాదు, భారత రాజ్యాంగం మనకు ఎవరికి ఇవ్వలేదు. మనం ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడిన వాళ్ళకు కూడా గౌరవ సుప్రీంకోర్టుని జడ్జిల్ని మాట్లాడేంత స్వేచ్ఛ మనకి రాజ్యాంగం కల్పించినప్పుడు, ఎందుకంటే ధర్మం పరిరక్షించేది end of the day end point కూడా న్యాయస్థానం సుప్రీంకోర్టే.
అవును
సో గౌరవ సుప్రీంకోర్టుల నుంచి వచ్చే తీర్పులు రేపు మూడో తారీఖు నాడు సిట్ అథారిటీని కాంపిటెంట్ అథారిటీయా అన్నది కూడా ప్రశ్నించింది. ఎందుకంటే క్రిమినల్ అఫెన్సెస్ జరిగితే సిబిఐ ఎంక్వైరీలు కానీ లేకపోతే సిట్ అథారిటీస్తో కానీ మాట్లాడిస్తారు. బట్ టెక్నికాలిటీస్, ఇప్పుడు ఈ సంబంధిత టెక్నికాలిటీస్ మీద త్రివేంద్రంలో ఒకటి ఉంది, మైసూర్లో ఒకటి ఉంది, అక్కడ రాజస్థాన్లో ఒకటి ఉంది, హైదరాబాద్లో ఎన్ఐఎన్ అంటే National Institute of Nutrition board కూడా ఇక్కడ డెవలప్మెంట్ బోర్డు ఉంది, అలాగే ఎఫ్ఎస్ఎల్ ఇక్కడ హైదరాబాద్లో ఉంది. ఇక్కడ ఎక్కడా చేయించకుండా ఎన్డీడీబీని ఏ ప్రామాణికంగా తీసుకుంటారు? And they said very clearly soybean oil cannot be as a replace the fish oil. ఇలాంటి క్వశ్చనేర్లో ఉన్న దగ్గర సుప్రీంకోర్టు దగ్గర వీళ్ళు బెక్కమొహాలు వేసుకుని ఏం చేయాలో తెలియక ప్రతిదీ డైవర్టింగ్ పాలిటిక్సే.
సార్, ఇదే ఇష్యూ మీద ఏదైతే లడ్డూలో ఇలా అడల్ట్రేషన్ జరిగిందని ఏదైతే కూటమి సభ్యులే గవర్నమెంట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజెంట్ ఉన్న ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ ఎప్పుడైతే వాళ్ళు ప్రతిపాదించారో దాన్ని ధీటుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సుప్రీంకోర్టు అడిగిన క్వశ్చన్స్ అడిగారు. సో ఇప్పుడు ప్రభుత్వం అనేది డిఫెన్స్లో పడిపోయిందని చెప్పుకోవచ్చు. వీళ్ళు సరిగ్గా సమాధానం లేకపోతే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఏదైతే అంశాలు ఉన్నాయో అదే సుప్రీంకోర్టులో తీర్పిచ్చే అవకాశాలు కూడా ఉన్నాయిగా.
అబ్సల్యూట్లీ అండి. ఇప్పుడు ఎక్కడో దగ్గర ధర్మ పరిరక్షణ అనేది జరుగుతున్న దగ్గర మీకు ఒక డెలిబరేషన్ వచ్చింది, ముఖ్యమంత్రి గారి నోట్లోంచి ఒక డెలిబరేషన్ వచ్చింది. ఆ డెలిబరేషన్కి మొత్తం ఏదో చైనా గోడలో కట్టేస్తానంటే ఎక్కడవుతుంది సార్? ఇప్పుడు వాస్తవంగా అది దశాబ్దాల చరిత్ర కలిగిన తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమలలో జరుగుతున్న స్వామివారి కైంకర్యాలు ఏమని ఒక పద్ధతి ప్రకారం ఆగమశాస్త్రం ప్రకారం జరుగుతున్నాయి. ఎవడు పడితే బయాస్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, ఇది అవ్వట్లేదు అవుతుందని. But end point somebody should prove it కదా. Without proving how they can? అభియోగం అన్నది వేయడం అన్నది ఎంత సులువు. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు అందులో గౌరవ చీఫ్ జస్టిస్ గారు అక్కడ తిరుమలలో అది మొత్తం క్షుణ్ణంగా పరిశీలించారు. తర్వాత ఆయన వేసిన ప్యానల్ తర్వాత చూసుకోమనండి పరిణామాలు రేపు ఎలా ఉంటాయో. ఇవి చాలా ఈజీగాను కంటెంప్ట్ ఆఫ్ కోర్టులను కూడా ఏది పడితే అది మాడేస్తే చెల్లుబాటు అవుతుందన్న ప్రాతిపదిక మేము మాట్లాడుతున్నారు. అది చాలా తప్పని చెప్తున్నా. ఇవాళ ఆ పొద్దున కూడా భోగని ఛానల్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అంటే సిట్ అధికారుల యొక్క కాంపిటెన్సీని సొలిసిటర్ జనరల్ గారిని అడిగిందండి, is it they are the competent authorities అని.
సార్ ఇప్పుడు అదే అనుకూల మీడియా ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అనుకూల మీడియాలో ఏమని ఒక జర్నలిస్ట్ బయటకు వచ్చి ఏదైతే అక్కడ ల్యాబ్ ఇన్ఛార్జిని కానీ ల్యాబ్ సీఈఓ కానీ వాళ్ళు ఇంటర్వ్యూ చేయడం జరిగింది, వీడియో కాల్ ద్వారా తీసుకోవడం జరిగింది. అందులో ఖచ్చితంగా అడల్ట్రేషన్ జరిగింది అన్నట్టు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. నిజంగా ఆ ల్యాబ్ వ్యక్తిని పిలిపించారు కాబట్టి అడల్ట్రేషన్ జరిగిందని అనుకోవచ్చా?
ల్యాబ్ వ్యక్తితో కాదు కదా సార్, ఇప్పుడు ల్యాబ్ వ్యక్తి నిజంగా అల్టరేషన్ జరిగింది అని దగ్గర అక్కడ రిజెక్షన్ ప్రొసీజర్ ఉంది, that you need to understand. Rejection జరిగిందా లేదా అన్నదే గౌరవ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. It's got rejected అని లోద్రా ఒప్పుకున్నాడు, నాలుగు కంటైనర్లు శ్యామలరావు గారు చెప్పిన స్టేట్మెంట్లో ఉంది, అది మీరు గమనించండి. ఇప్పుడు నేను I'm not denying that condemn condemnation అన్నది జరిగిన దగ్గర వ్యవస్థ దాన్ని రిజెక్ట్ చేసే వ్యవస్థ కూడా ఉంది. రిజెక్ట్ చేయనట్టు అభాండాలు వేయడం మాత్రం తప్పని చెప్తున్నా. You got my point? ఇక్కడ రిజెక్ట్ చేసిన కెపాసిటీతో రిజెక్ట్ చేసిన దగ్గర మంచి జరిగింది, మంచి జరిగింది తప్పు జరిగినట్టుగా పోర్ట్రేట్ చేసి ప్రజలకు చెప్పడం తప్పు అన్నది గౌరవ న్యాయస్థానం కూడా చెప్తుంది. ఇది ఇందులో ఎంతకన్నా అప్రహెన్షన్స్ ఏం లేవు.
సో ఇప్పుడు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న ఏదైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకోండి, ఇంకా కామన్ పీపుల్ అనుకోండి, న్యూట్రల్గా ఉండేవాళ్ళు, అటు ఇటుగా న్యూట్రల్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏదైతే అడల్ట్రేషన్ ఏదైతే మీరు చెప్పిన పాయింట్స్ వాళ్ళు వాళ్ళు అనుకో అనుకూలించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలని అంటూ కోరుకుంటున్నారు. నిజంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు బహిరంగ క్షమాపణ చెప్పాలనుకుంటు మీరు భావిస్తున్నారు?
సరే, నేను ఒక విషయం మీకు ఊటంకిస్తా. గతంలో రోడ్ లైన్స్ విషయంలో నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవైలో same deliberation has taken by the respective chief minister. అప్పుడు గౌరవ సుప్రీంకోర్టు కూడా ఇలాంటి డైరెక్షన్స్ ఇస్తే he step down, రాజీనామా చేశాడు ఆయన. చేసిన తర్వాత అతని యొక్క సామర్థ్యం, అతని యొక్క విలువలు, వ్యక్తిత్వానికి గౌరవ రాష్ట్రపతి పథకాన్ని పదవిని కూడా అలంకరించగలిగాడు ఆయన. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక అభియోగం అన్నది రెండు రకాలు ఉంటుంది. ఈ అభియోగం మోపింది నిజ నిర్ధారణ జరగనంత కాలం, ఎందుకంటే నూట నలభై ఆరు కోట్ల పైచిలుకు ప్రజల యొక్క మనోభావాలకు సంబంధించిన విషయం. ఈవెన్ సిట్లాట్ ఎంక్వైరీని ఒక ముఖ్యమంత్రి గారి స్థాయిలో వేసినప్పుడు కూడా ఆ సిట్ నివేదిక వచ్చేదాకా కూడా he needs to step down from the chair. And అక్కడ ఎవరితోనైనా ఫంక్షనింగ్ కదా. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఏమైంది, ఆవిడకి ఇవాళ ముఖ్యమంత్రి ఇస్తే పక్క చైర్ వేసి కూర్చుంది ఆవిడ. Because the respect to the respect to regional parties the cadre will give that you need to take and see through that transparency should takes place. అది ఈ ట్రాన్స్పరెంట్ రిపోర్ట్ కనుక బయటకు వస్తే సత్యశీలతే కదా సార్. ఇవాళ మన మనోభావాలు గాయపరిచినప్పుడు ఎవరిచ్చారు హక్కు? ఓ జెరూసలం కానీ, ఒక క్రైస్తవ సామాజిక వర్గం, అలాగే మక్కా మదీనాకి వెళ్ళే ముస్లిం సామాజిక వర్గం కానీ, కాశీ తిరుపతికి వెళ్ళే అంత పవిత్రత కలిగిన ఈ దేవదేవుడికి ఈ కైంకర్యంలో జరిగిన అపవాదుల్ని నిర్మూలించాలి, అలాంటి జరగలేదని అథెంటికేట్గా చెప్పే సామర్థ్యం మనం అనుకున్న ప్రజాప్రతినిధి, ప్రజా ముఖ్యమంత్రే కదండి ఆయన, ఆయనదే కదా బాధ్యత. ఇప్పుడు గత ప్రభుత్వం మీద ఆయనకి నమ్మకం లేకపోవచ్చు, ప్రజలకి మాకు నమ్మకం లేదనే కదా పదకొండు స్థానాలు ఇచ్చారు వాళ్ళకి. ఇచ్చిన తర్వాత మీరు ఏంటంటే ఆ ప్రభుత్వం చేసిన పనులు ఎత్తి చూపించుకుంటూ కాలక్షేపం చేయడం కాదు కదా. Need to make settings straight.
Henceforth you need to make a bullet point. ఇప్పుడు అన్యమత డిక్లరేషన్ ఆ రోజు బోర్డు పెట్టి వెంటనే తీసేయడం కాదు కదా. You need to set it as a precedent. People who goes other than Hindus they need to give declaration. ఏ తిరుమల చెన్నైలో ఉన్న గుళ్ళన్నిటికీ ఆ విధమైన ఇది ఉన్నప్పుడు మనం ఎందుకు ఆ ఆ పాబంధకాలన్నీ నిర్మూలించుకుని చేయడం తప్పేముంది? సో అధికారం ఉన్నప్పుడు అధికారం సక్రమమైన పద్ధతిలో ముందుకు తీసుకెళ్ళడం ఎవరికీ అప్రహెన్షన్స్ ఉండవు. కానీ సడన్గా అవుట్ ఆఫ్ the box రాజకీయాలు చేసి దాన్ని రాజకీయాలకు ముడిపెట్టి దేవుని కూడా మాట్లాడడం చాలా వరకు తప్పు. సో ఇక్కడ ఈ స్టెప్ డౌన్ అయ్యే కార్యక్రమంలో సిట్ అన్నది మీ ఆధీనంలో ఉన్న వ్యవస్థతో చేసేది కాబట్టి దాంట్లో చిత్తశుద్ధి చాటుకోవడానికి గౌరవప్రదమైన పదవుల్లో ఉన్న వాళ్ళు ఒక్క మెట్టు తగ్గడం తప్పులేదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.